ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు చెల్లించాలని AP state government pensioners association Kakinada district గౌరవ అధ్యక్షులు G Apparao, secretary KP Jagadeeswararao, Achanta Ramanaidu పేర్కొన్నారు.
11వ పీఆర్సీలో తగిన అడిషనల్ క్వాంటంను యథావిధంగా పునరుద్ధరించాలని AP state government pensioners association Kakinada district గౌరవ అధ్యక్షులు G Apparao, secretary KP Jagadeeswararao, Achanta Ramanaidu పేర్కొన్నారు. సోమవారం కాకినాడ ధర్మా చౌక్ వద్ద state government pensioners association Kakinada జిల్లా ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి పెన్షనర్ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర సంఘ పిలుపు మేరకు ఈరోజు కాకినాడ జిల్లా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి కాకినాడలో ఈరోజు ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేసేది ఏమిటంటే, ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా పెన్షనర్స్కి రావాల్సినటువంటి రాయితీలు రావడం లేదు. అట్లాగే ఉన్నటువంటి రాయితీలను తీసేస్తున్నారు. అంటే 1/7/2018 నుంచి రావాల్సినటువంటి పిఆర్సీ బకాయిలు కానీ డిఏ బకాయిలు కానీ ఈ రోజు వరకు రాలే. అవి వెంటనే చెల్లించాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే హెల్త్ కార్డులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. 20 సంవత్సరాల నుంచి ఈ హెల్త్ కార్డుల సిస్టమ్ కొనసాగుతుంది. కానీ అప్పుడున్నటువంటి పరిమితి 2 లక్షలే ఇప్పటి వరకు కూడా ఉంది. హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటే కనీసం 5 లక్షలు అవుతుంది. కాబట్టి మేము ఈరోజు 2 లక్షల నుంచి 5 లక్షలకు పరిమితి పెంచాలని కూడా కోరుకుంటున్నాం. అట్లాగే అనేకమైనటువంటి డిమాండ్లు పెండింగ్లో ఉన్నాయి పెన్షనర్కి సంబంధించి. సెంట్రల్ గవర్నమెంట్ మీకు రాయితీని 60 సంవత్సరాలు దాటిన వారికి ఉన్నటువంటి రాయితీని ప్రయాణాల్లో తొలగించారు. అది వెంటనే పునరుద్ధరించాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఇట్లా అనేకమైనటువంటి సమస్యల్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే పరిష్కరించాలని.
కాకినాడ జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్ ఆనరరీ సెక్రటరీ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను నేను. మాకు రావాల్సినటువంటి రాయితీలు అన్నీ కూడా ఇస్తామని చెప్తున్నారు, కానీ ఇంతవరకు ఇవ్వట్లేదు. అందు గురించి మేము ఒకసారి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి మాకు వచ్చింది. గత ప్రభుత్వం మాకు ఇచ్చిన జీవోలని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎడిషనల్ క్వాంటమ్ అనేది తగ్గించారు. అది మాకు పూర్తిగా ఇవ్వాలని, అదేవిధంగా ఫిట్మెంట్ కూడా మాకు తగ్గించి పిఆర్సీ 11వ పిఆర్సీ ఇచ్చారు. ఆ పిఆర్సీలో మాకు ఇచ్చినటువంటి ఫిట్మెంట్ని రికవరీ చేయకుండా ఉంచారు. కానీ మాకు అది చాలా తక్కువ చేశారు, తగ్గించేశారు. దానివల్ల మాకు చాలా తక్కువ వచ్చినాయి. ఎప్పటికప్పుడు మా పెన్షనర్స్కి రావాల్సిన రాయితీలు కానీ పెన్షనర్స్ కానీ అన్నీ కూడా ఇరియర్స్ ఎప్పటికప్పుడు ఇస్తే మాకు మందులు కాటికి హాస్పిటల్కి ఉపయోగపడతాయి. ఈ ముసలి కాలంలో మాకు గవర్నమెంట్ తప్ప వేరే ఆదుకున్న వాళ్ళు మాకు లేరు. అందు గురించి గవర్నమెంట్ దీంట్లో శ్రద్ధ తీసి ఈ ముసలి వయసు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీ ద్వారా సరైనటువంటి సమాధానం ఇస్తారని, హెల్ప్ చేస్తారని మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.